మత ప్రాతిపదికన రిజర్వేషన్లు అమలు చేస్తూ కాంగ్రెస్ ఓబీసీలు, దళితులు, గిరిజనుల హక్కులను కాలరాస్తోందని అన్నారు ప్రధాని నరేంద్ర మోడీ. రాజ్యాంగాన్ని రచించిన పెద్దలను కాంగ్రెస్ అవమానిస్తోందని అన్నారు. ఛత్తీస్గఢ్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ప్రధాని నరేంద్ర మోడీ కాంగ్రెస్ విమర్శల వర్షం కురిపించారు. ఏపీలో మత ప్రాతిపదికన కాంగ్రెస్ రిజర్వేషన్లు అమలు చేసిందని అన్నారు. అలాగే కర్ణాటకలోనూ రిజర్వేషన్లను మత ప్రాతిపదికన అమలు చేస్తూ ఓటు బ్యాంకును కాపాడుకునే ప్రయత్నం చేస్తుందని అన్నారు. ఇప్పుడు దేశవ్యాప్తంగా మత ప్రాతిపదికన రిజర్వేషన్లను అమలు చేస్తే బీసీ, దళిత, గిరిజనుల రిజర్వేషన్లలో కోత పడుతుందని అన్నారు.
के लिए होगा, मेरे आदिवासी भाई बहनों के लिए होगा, लेकिन धर्म के नाम पर आरक्षण नहीं होगा। लेकिन वोट बैंक की भूखी कांग्रेस ने कभी इन महापुरुषों की बातों की परवाह नहीं की।